Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎలాంటి సమస్య వచ్చినా ఒక గంటలో పరిష్కరించే ఒక అమ్మవారి పవర్ఫుల్ మంత్రాన్ని మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. వారాహి అమ్మ మంత్రం కానీ, పూజ కానీ, వ్రతం కానీ, అమ్మవారి దర్శనం కానీ, అమ్మవారి పేరు నామాన్ని జపించిన అంత పవర్ఫుల్గా మనకు ఫలితం అనేది దక్కుతుందండి. ఈ కలియుగంలో పిలిస్తే పలికే దైవంలో ఒకరుగా ఉన్న మన వారాహి అమ్మని తలుచుకొని ఏ పని చేసినా ఆ పని నిర్విఘ్నంగా పూర్తవుతుంది. అంతేకాకుండా ఎలాంటి కష్ట సమయంలో ఉన్నా సరే వారాహి తల్లిని వేడుకొని మనం ఆ పరిష్కారానికి, ఆ సమస్యకు కావలసిన పరిష్కారం కోరామంటే వారాహి అమ్మ తప్పకుండా మనకు సొల్యూషన్ అనేది చూపిస్తుందండి. ఏదైనా సరే మనం భగవంతుని మీద పెట్టుకున్న భక్తి, నమ్మకమే ఆ దేవతలు మనకు చూపించే ఒక కరుణకి నిదర్శనం ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా సరే నమ్మకంతో భక్తితో చేసినప్పుడు తప్పకుండా ఆ తల్లి కరుణిస్తుంది. ఇక వారాహి అమ్మకి మనం పూజలు చేసేది ముఖ్యంగా పంచమి రోజు, అలాగే అష్టమి నవమి రోజుల్లో, అమావాస్య పౌర్ణమి రోజుల్లో, శుక్రవారం, మంగళవారం ఇలాంటి రోజుల్లో కూడా ఆ తల్లిని మంచిగా పూజించుకొని ఆరాధించుకునే రోజు. ఇలాగా మనకు రేపు శుక్రవారం అనే కాదండి, ఎప్పుడైనా సరే మనకు ఒక సమస్య వచ్చింది అన్నప్పుడు తప్పకుండా ఆ సమస్యకు పరిష్కారం మనకు దొరకలేదు అని సతమతమవుతున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు చెప్పుకోండి. మీకు ఏదో ఒక రూపంలో ఒక గంట లోపల ఆ సమస్యకు పరిష్కారం అనేది తప్పకుండా ఆ తల్లి చూపిస్తుందన్నమాట. అలాంటి పవర్ఫుల్ మంత్రాన్ని మనం, ఈ యొక్క మంత్రాన్ని మనం ఎప్పుడైనా సరే ఎలాంటి సమయంలో అయినా సరే చెప్పుకోవచ్చుందండి. ఎందువల్లంటే మనకు ఆపద అనేది చెప్పిరాదు, కష్టం అనేది అనుకోకుండా వచ్చేస్తుంది, ఒక ప్రాబ్లం అనేది, ఒక ఇరకాటమైన పరిస్థితి అనేది మనకు వచ్చేసినప్పుడు అది చెప్పిరాదు కదా. అలాంటి సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆ తల్లిని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రంతో మీరు పిలిచినప్పుడు తప్పకుండా మీకు కావలసిన ఆ పరిష్కారం అనేది అమ్మ చూపిస్తుంది. ఎలాంటి అనుమానం లేకుండా మీకు ఎలాంటి నష్టము రాకుండా కూడా తల్లి చూసుకుంటుందండి. కాబట్టి ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు అనేది చదువుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఎగ్జాంపుల్కి ఒక ఆఫీసులో ఉన్నారు, ఆఫీసులో ఒక ఇక్కటైన పరిస్థితుల్లో మీరు ఇరుక్కున్నారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడాలి, లేకపోతే నా జాబ్కో లేకపోతే నాకు అవమానంగానో ఏదో ఒక నేను ఒక ప్రాబ్లంలో ఇరుక్కుంటాను. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ఆ తల్లి ఇప్పుడు చెప్పబోయే ఈ నామాన్ని మీరు పఠించండి. తప్పకుండా సొల్యూషన్ అనేది ఎలాంటి సమస్య లేకుండా, మీకు ఎలాంటి ఆపద లేకుండా కూడా చేస్తారు అమ్మవారు. అలాగే డబ్బు ప్రాబ్లం అనుకోకుండా మనం అప్పు చేస్తూ ఉంటాం. ఆ అప్పుల సమస్యకు వచ్చి ఈరోజు వడ్డీ కట్టాలి, వడ్డీ కట్టకపోతే వాళ్ళు ఊరుకోరు. అలాంటి సమయమైనా సరే, లేదా మనం ఇప్పుడు ఈఎంఐ రేపు లాస్ట్ డేటు కట్టే తీరాలి, లేదంటే మనకు ఫైన్లు వేస్తారు. అలాంటి సమయంలో డబ్బులు రావాలి. ఆ సమస్యను పూర్తి చేసే అమ్మవారి మంత్రం అనేది నేను ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక 11 సార్లు గుర్తుగా అమ్మవారిని తలుచుకొని జపించండి. మీ సమస్యకు పరిష్కారం అమ్మవారు చూపించేస్తారు. ఇక ఆ యొక్క అమ్మవారి పవర్ఫుల్ నామం లేదా మంత్రం అనుకోవచ్చు. ఆ మంత్రం ఏంటి అంటే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ కూడా తీసి పెట్టుకోండి. ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి, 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 ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి. ఈ యొక్క అమ్మవారి సూపర్ పవర్ఫుల్ నామాన్ని ఒక 11 సార్లు అనేది చెప్పుకోండి. ఆ తల్లి అశ్వారూఢ అనే ఒక గుర్రం మీద వేగంగా వచ్చి మన కష్టాల్ని ఆ తల్లి తీర్చేస్తుంది. కాబట్టి ఈ యొక్క నామం పెట్టి మీరు ఈ యొక్క మంత్రం పెట్టి అమ్మవారిని పిలిచినప్పుడు ఆ క్షణమే ఒక గంట లోపలే మీ సమస్యకు పరిష్కారం అనేది చూపించేస్తుందండి అమ్మవారు. తప్పకుండా ఆ తల్లిని నమ్ముకున్న వారు చెడిపోయినట్టు చరిత్రలోనే లేదు. ఆ తల్లిని నమ్ముకున్న వాళ్ళకి అంతా మంచిగా జరుగుతుంది. అది ఆరోగ్య సమస్య అయినా, లేదా డబ్బుల సమస్య అయినా, ఇంకా ఏదైనా ఇతర సమస్యలైనా సరే, ఏదైనా సరే ఆ తల్లి తీర్చేస్తుందన్నమాట. అంతేకాకుండా ఎవరైనా సరే ఎక్కువగా సొంత ఇల్లు కట్టుకోవాలి అని ఆరాటపడుతున్నా, సొంత ఇంటికి ప్రయత్నిస్తున్నప్పుడు ఏదైనా అడ్డంకులు ఉన్నప్పుడైనా సరే వారాహీదేవిని ప్రార్థించండి. వారాహీదేవికి మొక్కుకొని మీ సంకల్పాన్ని ఆ తల్లికి చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు ఆ సొంత ఇంటి యోగం అనేది కలుగుతుంది. అదేవిధంగా భూముల తగాదాలు, భూముల వివాదాలు ఉన్నవాళ్ళు కూడా varahi devi పూజ వల్ల, varahi devi మంత్రాల వల్ల తప్పకుండా ఆ సమస్యలన్నీ కూడా, భూ వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక ఫ్లాట్ కొనాలి, ఒక పొలం కొనాలి అనుకొని, ఒక స్థలాలు అంటే భూమికి సంబంధించింది ఏదైనా కొనాలి అనుకున్న వాళ్ళు కూడా తల్లిని వేడుకున్నప్పుడు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వాటికి ఉన్న సమస్యలు తొలగిపోయి మీకున్న ఆశ కోరిక అనేది నెరవేరుతుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.